తండ్రి అనే పదానికి అర్థం ఏంటంటే పోషించేవాడు. ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులను పోషిస్తుంది ఆయనే. మనలందరినీ పోషించేది ఆయనే. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, ఏమండి, మొదటి రోజు చికెన్ పెడతాం, రెండో రోజు ఉన్నాడు అనుకోండి సాంబారు పెడతాం, మూడో రోజు ఉన్నారు అనుకోండి పచ్చడి పెడతాం. ఎందుకు? త్వరగా వెళ్ళని. ఎందుకంటే మరి మనకు కూడా ఆర్థిక పరిస్థితులు బాగోలేదు కదా. చుట్టం అంటే ఎలా ఉండాలి, బంధువు అంటే ఎలా ఉండాలి? వచ్చాడా, పలకరించాడా, విషయం చెప్పాడా, వెళ్ళిపోవాలి. ఇక తిష్టేసి కూర్చుంటే ఎలా? మూడో రోజుకి వంటగదిలో సామాన్లు మోగుతాయి తెలుసా, శబ్దం. ఏంటి ఈ శబ్దాలంటే త్వరగా వెళ్ళని. ఏమండి, ఓ బంధువు, ఓ ఫ్రెండు మన ఇంటికి వస్తే ఒకరోజే రెండు రోజులు పెట్టగలం. కానీ మనం పుట్టింది మొదలుకొని చనిపోయేంత వరకు పోషిస్తున్నాడు అంటే అది చిన్న మాట అనుకుంటున్నారా ఏంటి మీరు? అది చిన్న మాట కాదండి. ఎలా బయలుపరుస్తున్నాడో చూడండి యేసుక్రీస్తు తండ్రిని. బయలుపరచడం అంటే ఏనే దేవుడు, నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నరకానికి పోతారు, ఏమనుకుంటున్నారు మీరు అని చెప్పలేదు. ఆయనలో ఉన్న క్వాలిటీస్, ఆయనలో ఉన్న వ్యక్తిత్వం తెలియజేశాడు ప్రపంచానికి యేసుక్రీస్తు. పోషించాడు. ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి పోషించాడో తెలుసా? ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయం చూడండి, పదిహేనవ వచనం ప్రియులరా. ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం.